అంటే ఇంట్లో ఇద్దరికి ఇస్తామని చెప్పిండు ముసలమ్మ ముసలం ఉంటే వృద్ధ వృద్ధులైతే ఇద్దరికి ఇస్తామని చెప్పిండ్రు వాళ్ళు ముప్పై లక్షల మంది ఉన్నారు ఇప్పుడు మీరు ఎన్నిగా పెట్టినరు ప్రజలకు ఎంతగా నామం పెట్టినరు ఎంతమందికి నామం పెట్టింది మీరు ముప్పై లక్షల కుటుంబాలు మీరు ఎన్నిగా పెట్టినరు ఒక నెలదైతే రెండు వేల పెన్షన్ కూడా ఇవ్వలే ఒక నెల పెన్షన్గా పెట్టిండ్రు రెండవది నాలుగు వేలు మనులు మీ పరిపాలన రెఫరెండమ్ అంటారు ఇంకా మీకు సిగ్గులేక ఎన్ని బాగున్న రెండు వేలు ముప్పై లక్షల ఈ కుటుంబాలకు రెండు వేల రూపాయలు పాతది మినాయిస్తే వాళ్ళు డబల్ ఇచ్చే పరిస్థితి అయితే నెలకు ఆరు వేలు బాకీ ఉన్నారు ఇప్పుడు నాలుగు నెలలు అయింది ఇది నాలుగవ నెల ప్రతి వృద్ధాప్య పెన్షన్ మీద ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన యగనామం ఇరవై నాలుగు రూపాయలు వాళ్ళ గట్టిగా మీరు కట్టించేదాకా మిమ్మల్ని వేటాడతాం లేకపోతే ఇదేనా రెఫరెండం అని ఆ వృద్ధాప్య పెన్షన్లు తీసుకునే వాళ్ళు వీళ్ళకి కర్రు కాల్చిప్పుడు వాత పెట్టాలి సిగ్గు రావంటే వీళ్ళకి బుద్ధి రావాలంటే ఎవలెవలకైతే ఎగబెట్టింద్రో ఇది కూడా రిఫరెండంకి ఇంకే వస్తుంది దీని మీద ప్రజలు రెఫరెండం తీసుకోవాలి అదేవిధంగా దళితులకు మోసం రైతులకు మోసం యాదవ సోదరులకు మోసం కొత్త రేషన్ కార్డు ఇస్తామని మాట్లాడిన వాగ్దానం ఇచ్చి రాజధానికి మోసం మహిళలకు మహాలక్ష్మి అని పేరు పెట్టి మహాలక్ష్మి లేదు మనులక్ష్మి లేదు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది వాటిదే మోసం ఏమి లేదు అదేవిధంగా వాళ్ళ క్షతకోపం పెట్టింది అదేవిధంగా ఎంతమంది కంటే మీరు ఎగనామం రైతులకు దళిత బంధువులకు పెన్షన్లు పింఛన్దారులకు మహాలక్ష్మి మహిళలకు రైతుల రుణమాఫీకి బోనస్కు ఇవన్నిటికీ పెట్టింది ఇదే సిరిసిల్ల ఇప్పుడు నేను ఏ సిరిసిల్ల టౌన్లో మాట్లాడుతున్నానో మేము పైన గంగాధర అవతల పెగడపల్లి మండలం మీద పోయి వయా సిరిసిల్ల టౌన్ గంగాధర సిరిసిల్ల సిద్దిపేట హైదరాబాద్ పోతూ ఉన్నాం అప్పుడు జయశంకర్ సార్ బతికి ఉండి మేము పోతా ఉంటే గోడల మీద రాతలు కనబడుతూ ఉన్నాయి సిరిసిల్ల టౌన్లో ఆయన ఐట్లో పదకొండున్నర పన్నెండు గంటల రాత్రి గోడల మీద రాతలు చేనేత కార్మికులారా ఆత్మహత్యలు చేసుకోకండి సావులు పరిష్కారం కావు సమస్య కని చెప్పి గోడల మీద రాతరిస్తే నేను జయశంకర్ గారు నాతో పడుతున్నాము జమకారులు అన్నాడు కళ్ళల్లో నీళ్ళు తీసుకున్నాం అప్పటికి అరవై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి దేశానికి అరవై ఐదేళ్ళ స్వతంత్ర భారతంలో సావకండి అని గోడల మీద రాసే ప్రభుత్వాలు చూస్తున్నామండి ఇంతకన్నా దౌర్భాగ్యమే ఉంటుంది ఎట్లన్నా చేసి ఈ చేనేత కార్మికులు మనం ఆదుకోవాలి తెలంగాణ రాష్ట్రం వచ్చినా కానీ ఒక ప్లాన్ వేసుకున్నాం ఆ రోజు బాధపడ్డం అనుకున్నట్టు దేవుని దేవాల నేను చెప్పిన సిరిసిలలో ఒకటే రోజు ఇక్కడ పదకొండు మంది కార్మికులు చచ్చిపోతే ఆ రోజు మా పార్టీ నుంచి ఒక యాభై లక్షలు తెచ్చి చెక్కు తెచ్చి ఒక చిన్న ట్రస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళని సావకుండా చూడండి దయచేసి అని బతిమాలి ఇక్కడ ఈ గ్రామ పెద్దలు బతిమాలి ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఇప్పుడు ఆ డబ్బులు ఆ ట్రస్ట్ ఇక్కడ ఉంది ఇప్పుడు సిరిసిల్లలో చెప్పి మేము చెప్పినాం దయచేసి చచ్చిపోకుండ్రి తెలంగాణ వస్తుంది తప్పక వస్తుంది వచ్చినాక మిమ్మల్ని మా బిడ్డలకు సాదుకుంటామని చెప్పి ఆద్రత్వ నేను ఆ సభలో చెప్పినాను మీరు ఆత్మహత్యలు బంధు పెట్టుండ్రి సావద్దు మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పినాం ఆ ధరిమిలా అనుకున్న ప్రకారమే తెలంగాణ వచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది మేము ఏం చేసినాం నాడు ఏడుగురు చేనేత కార్మికులు ఒకటే రోజు చచ్చిపోయారు భూదాన పోచంపల్లిలో అప్పుడు చంద్రబాబు నాయుడు అని ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉండే నేను అక్కడ దండం పెట్టిన అయా ఒక యాభై వేలు రూపాయలు ఎక్సీరేస్ ఇయ్యవయ్యా పలాంటి డేట్ లోపల నువ్వు ఇయ్యకపోతే నేను భిక్షాటన చేసి ఇస్తాను దండం పెట్టి చేతులెత్తి అంగళార్చిన నేను కానీ ఆ దుర్మార్గుడు ఇవ్వలే దాని ధర్మిలా నేను భిక్షాటన చేసినాను నిజామాబాద్ పట్టణంలో హైదరాబాద్ లో భిక్షాటన చేసి ఒక ఏడున్నర లక్షలు వస్తే తీసుకుపోయే ఆ కుటుంబాలకు ఇచ్చినాం భూదాన్ పోచంపల్లిలో అట్లా భువనగిరిలో గద్వాలలో దుబ్బాకలో సిరిసిలలో రోజు చనిపోయే చేనేత కార్మికులకు ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము ఒక పద్ధతి ప్రకారం అటు ప్రజలకు ఎంతో కొంత మేలవుతుంది ఇటు కార్మికులకు ఉపాధి వస్తుందని మేము పథకాలు పెట్టినాం రంజాన్ తోఫాను పెట్టి బట్టలు నేయమని వీళ్ళకి ఆర్డర్ ఇచ్చినాం క్రిస్మస్ తోఫాను పెట్టి బట్టలు నెయ్యమని వీళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం స్కూల్ యూనిఫాములు నెయ్యమని చెప్పి ఆర్డర్ ఇచ్చినాం దాంతోపాటు బతుకమ్మ చీరలను పెట్టి వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం ఇలా దురదృష్టం ఏంటంటే ఇప్పుడే నాకు చేనేత కార్మికుల మిత్రులు కలిసి సార్ మల్ల పాత పాత కచ్చింది మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది మాకు మీ గవర్నమెంట్లో ఇచ్చిన ఆర్డర్ బాపతి మూడు వందల కోట్ల రూపాయల బకాయిలున్నాయి అవి ఇస్తలేరు సార్ అని చెప్పిన వాళ్ళు మీరు రాండి హైకోర్టులో కేసు ఇద్దాం గుంజుతాం వీళ్ళని గదారులకు మీరు రెఫరెండమ్ అంటారు వీళ్ళకి రెఫరెండం సంగతి ఎందుకు చూద్దామని చెప్పి రమ్మని చెప్పినాం రేపు ధర్నా పెట్టినారు ఇక్కడ దాదాపు పదివేల మందితోంది సిరిసిల్లలో చేనేత కార్మికులు ధర్నా పెట్టిన మేము కూడా మా నాయకుడు అటెండ్ అవుతాం వాళ్ళకు అండగా ఉంటాం గుంజుతాం అంటే ఇంట్లో ఇద్దరికి ఇస్తామని చెప్పిండు ముసలమ్మ ముసలం ఉంటే వృద్ధ వృద్ధులైతే ఇద్దరికి ఇస్తామని చెప్పిండు వాళ్ళు ముప్పై లక్షల మంది ఉన్నారు ఇప్పుడు అంటే మీరు ఎన్నిక పెట్టినరు ప్రజలకు ఎంతగా నామం పెట్టినరు ఎంతమందికి నామం పెట్టింది మీరు ముప్పై లక్షల కుటుంబాలు మీరు ఎన్నిక పెట్టిండ్రు ఒక నెలదైతే రెండు వేల పెన్షన్ కూడా వేయలే ఒక నెల పెన్షన్గా పెట్టిండ్రు రెండవది నాలుగు వేలు మనులు మీ పరిపాలన రెఫరెండమ్ అంటారు ఇంకా మీకు సిగ్గులేక ఇప్పుడు ఎన్ని బాకున్నారు రెండు వీళ్ళు ముప్పై లక్షల ఈ కుటుంబాలకు రెండు వేల రూపాయలు పాతది మినాయిస్తే వాళ్ళు డబల్ ఇచ్చే పరిస్థితి అయితే నెలకు ఆరు వేలు ఉన్నారు ఇప్పుడు నాలుగు నెలలు అయింది ఇది నాలుగవ నెల ప్రతి వృద్ధాప్య పెన్షన్ మీదే ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ఎగనామం ఇరవై నాలుగు వేల రూపాయలు వాళ్ళ గట్టిగా మీరు కట్టించేదాకా మిమ్మల్ని మేటాడతాం లేకపోతే ఇదేనా రెఫరెండమ్ అని ఆ వృద్ధాప్య పెన్షన్లు తీసుకునే వాళ్ళు వీళ్ళకి కర్రు ఇప్పుడు వాత పెట్టాలి సిగ్గు రావనంటే వీళ్ళకి బుద్ధి రావనంటే ఎవరెవరికైతే ఎగబెట్టినరో ఇది కూడా రెఫరెండం కిందకే వస్తుంది దీని మీద ప్రజలు రెఫరెండం తీసుకోవాలి అదేవిధంగా దళితులకు మోసం రైతులకు మోసం యాదవ సోదరులకు మోసం కొత్త రేషన్ కార్డు ఇస్తామని మాట్లాడిన వాగ్దానం ఇచ్చి రాజధానికి మోసం మహిళలకు మహాలక్ష్మి అని పేరు పెట్టి మహాలక్ష్మి లేదు మనులక్ష్మి లేదు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది వాటిదే మోసం ఏమి లేదు అదేవిధంగా వాళ్ళ చెట్టపం పెట్టింది అదేవిధంగా ఎంతమంది కంటే మీరు ఎగనామో రైతులకు దళిత బంధువులకు పెన్షన్లు పింఛన్దారులకు మహాలక్ష్మి మహిళలకు రైతుల రుణమాఫీకి బోనస్కు ఇవన్నిటికీ పెట్టింది ఇదే సిరిసిల్ల ఇప్పుడు నేను ఏ సిరిసిల్ల టౌన్లో మాట్లాడుతున్నానో మేము పైన గంగాధర అవతల పెగడపల్లి మండలం మీద పోయి వయా సిరిసిల్ల టౌన్ గంగాధర సిరిసిల్ల సిద్దిపేట హైదరాబాద్ పోతూ ఉన్నాం అప్పుడు జయశంకర్ సార్ బతికి ఉండి మేము పోతా ఉంటే గోడల మీద రాతలు కనబడుతున్నాయి సిరిసిల్ల టౌన్లో ఆయన ఐట్లో పదకొండున్నర పన్నెండు గంటల రాత్రి గోడల మీద రాతలు చేనేత కార్మికులారా ఆత్మహత్యలు చేసుకోకండి సావులు పరిష్కారం కావు సమస్య కని చెప్పి గోడల మీద రాతరిస్తే నేను జయశంకర్ నాతో పాటు పడుతున్నాము ఉద్యమకారులు అన్నాడు కళ్ళల్లో నీళ్ళు తీసుకున్నాం అప్పటికి అరవై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి దేశానికి అరవై ఐదేళ్ళ స్వతంత్ర భారతంలో సావకండి అని గోడల మీద రాసే ప్రభుత్వాలు చూస్తున్నామండి ఇంతకన్నా దౌర్భాగ్యమే ఉంటుంది ఎట్లన్నా చేసి ఈ చేనేత కార్మికులు మనం ఆదుకోవాలి తెలంగాణ రాష్ట్రం వచ్చినా కానీ ఒక ప్లాన్ వేసుకున్నాం ఆ రోజు బాధపడ్డం అనుకున్నట్టు దేవుని దేవాల నేను చెప్పిన సిరిసిలలో ఒకటే రోజు ఇక్కడ పదకొండు మంది కార్మికులు చచ్చిపోతే ఆ రోజు మా పార్టీ నుంచి ఒక యాభై లక్షలు తెచ్చి చెక్కు తెచ్చి ఒక చిన్న ట్రస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళని సావకుండా చూడండి దయచేసి అని బతిమాలి ఇక్కడ ఈ గ్రామ పెద్దలు బతిమాలి ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఇప్పుడు ఆ డబ్బులు ఆ ట్రస్ట్ ఇక్కడ ఉంది ఇప్పుడు సిరిసిల్లలో చెప్పి మేము చెప్పినాం దయచేసి చచ్చిపోకుండ్రి తెలంగాణ వస్తుంది తప్పక వస్తుంది వచ్చినాక మిమ్మల్ని మా బిడ్డలకు సాదుకుంటామని చెప్పి ఆద్రత్వ నేను ఆ సభలో చెప్పినాను మీరు ఆత్మహత్యలు బంధు పెట్టుండ్రి సావద్దు మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పినాం ఆ ధరిమిలా అనుకున్న ప్రకారమే తెలంగాణ వచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది మేము ఏం చేసినాం నాడు ఏడుగురు చేనేత కార్మికులు ఒకటే రోజు చచ్చిపోయారు భూదాన పోచంపల్లిలో అప్పుడు చంద్రబాబు నాయుడు అని ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉండే నేను అక్కడ దండం పెట్టిన అయా ఒక యాభై వేలు రూపాయలు ఎక్సీరియేస్ ఇయ్యవయ్యా పలాంటి డేట్ లోపల నువ్వు ఇయ్యకపోతే నేను భిక్షాటన చేసి ఇస్తాను దండం పెట్టి చేతులెత్తి అంగళార్చిన నేను కానీ ఆ దుర్మార్గుడు ఇయ్యలే దాని ధర్మిలా నేను భిక్షాటన చేసినాను నిజామాబాద్ పట్టణంలో హైదరాబాద్ లో భిక్షాటన చేసి ఒక ఏడున్నర లక్షలు వస్తే తీసుకుపోయే ఆ కుటుంబాలకు ఇచ్చినాం భూదాన్ పోచంపల్లిలో అట్లా భువనగిరిలో గద్వాలలో దుబ్బాకలో సిరిసిల్లలో రోజు చనిపోయే చేనేత కార్మికులకు ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము ఒక పద్ధతి ప్రకారం అటు ప్రజలకు ఎంతో కొంత మేలవుతుంది ఇటు కార్మికులకు ఉపాధి వస్తుందని మేము పథకాలు పెట్టినాం రంజాన్ తోఫాను పెట్టి బట్టలు నేయమని వీళ్ళకి ఆర్డర్ ఇచ్చినాం క్రిస్మస్ తోఫాను పెట్టి బట్టలు నెయ్యమని వీళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం స్కూల్ యూనిఫాములు నెయ్యమని చెప్పి ఆర్డర్ ఇచ్చినాం దాంతోపాటు బతుకమ్మ చీరలను పెట్టి వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం ఇలా దురదృష్టం ఏంటంటే ఇప్పుడే నాకు చేనేత కార్మికుల మిత్రులు కలిసి సార్ మల్ల మా పాత పాతక వచ్చింది మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది మాకు మీ గవర్నమెంట్లో ఇచ్చిన ఆర్డర్ బాపతి మూడు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి అవి ఇస్తలేరు సార్ అని చెప్పిన వాళ్ళు మీరు రాండి హైకోర్టులో కేసు ఇద్దాం గుంజుతాం వీళ్ళని గదారులకు మీరు రెఫరెండమ్ అంటారు వీళ్ళకి రెఫరెండం సంగతి ఎందుకు చూద్దామని చెప్పి రమ్మని చెప్పినాం రేపు ధర్నా పెట్టినారు ఇక్కడ దాదాపు పదివేల మందితోంది సిరిసిల్లలో చేనేత కార్మికులు ధర్నా పెట్టిన మేము కూడా మా నాయకుడు అటెండ్ అవుతాం వాళ్ళ అండగా ఉంటాం గుంజుతాం